METRO UDAYAM News కి స్వాగతం. ములుగు జిల్లాలో అడుగుపెట్టిన మంత్రి సీతక్కకు బ్రహ్మరథం పట్టిన కాంగ్రెస్ శ్రేణులు, అభిమానులు, నాయకులు. వివరాలు ఇలా ఉన్నాయి. ములుగు ఎమ్మెల్యేగా మూడవసారి బరిలో నిలిచి గెలిచిన ఎమ్మెల్యే సీతక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో పంచాయతీరాజ్ శాఖ, శిశు సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టి నేడు తొలిసారిగా ములుగు జిల్లా మహమ్మద్ గౌస్పల్లిలోకి రాగానే బాణసంచా పేల్చి మంగళ హారతులు ఇచ్చి పూల బొకేలు, శాల్వాలతో సన్మానించి కార్యకర్తలు, అభిమానులు, నాయకులు సంబరాలు జరిపి సంతోషం వ్యక్తం చేశారు. మంత్రి కాన్వాయ్లో కాకుండా నడక ద్వారా కార్యకర్తల్ని కలుస్తూ అభివాదం చేస్తూ ముందుకు కదిలారు.
అమ్మ కొంచెం వెనక్కి జరుగు. కొంచెం వెనక్కి జరుగు, కొంచెం వెనక్కి జరుగు. ఓకే.
మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మహమ్మద్ గౌస్పల్లి ముఖ్య నాయకులందరికీ. జరగండి, జరగండి. One eight one eight. Ashok అన్న ఎక్కండి. జిల్లా అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు.